తులసి సిద్ధు ఇద్దరూ కలిసి కీర్తిని కాపాడి ఇంటికి తీసుకురావడంతో కనిష్క ప్లాన్ ఫెయిల్ అవుతుంది అని భయంతో బసవరాజుకి తెలియకుండా లక్ష్మి శ్రీనివాస్లని కట్టేసి కాపలాగా ఉన్న రౌడీకి కాల్ చేసి బసవరాజు కాల్ చేయమన్నాడు. వాళ్ళిద్దరినీ అక్కడే లేపేయండి, అక్కడే మంటల్లో బూడిద చేసేయండి అని కనిష్క ఆ రౌడీలకి చెప్పగానే లక్ష్మి శ్రీనివాస్లని ఒక స్తంభానికి కట్టేసిన ఇంట్లో పెట్రోల్ పోసి మంట అంటు పెడతాడు ఆ రౌడీ. ఇక వాళ్ళు కేకలేస్తూ ఉంటారు. లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు మంటల్లో కాలిపోబోతూ ఉంటారు. అప్పుడే బైక్ పైన తులసి సిద్ధు అక్కడికి వస్తారు. తులసి కంగారుగా లోపలికి పరిగెడుతూ ఉండగా, వద్దమ్మా తులసి నువ్వు వెళ్ళిపో అని లక్ష్మీ శ్రీనివాసులు తులసిని అంటూ ఉంటారు. మంటలేవి లెక్క చేయకుండా వాళ్ళిద్దరిని కాపాడడానికి తులసి లోపలికి పరిగెడుతూ ఉంటుంది. వస్తున్న సిద్ధుని రౌడీలు అడ్డగిస్తారు. లక్ష్మీ శ్రీనివాసులని తులసి మంటల్లో ఏం కాకుండా కాపాడగలదా? తులసికి మంటల వల్ల ఏమైనా అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.